ప్రకాశం జిల్లా ఒంగోలులో వైయస్సార్సీపి కార్యాలయంలో లీగల్ సెల్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల నాయకుల ఇంటి మీద దాడి చేయడాన్ని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ వారు ఇక నుంచి కార్యకర్తలపైన నాయకులపైన దౌర్జన్యం చేసినా, పోలీసులు కేసులు పెట్టించినా లీగల్ సెల్ మానిటరింగ్ కమిటీకి ఫిర్యాదు చేస్తే వెంటనే స్పందించి బాధితులకు అండగా ఉండి తగిన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. రాష్ట్ర లీగల్ సెల్ సంయుక్త కార్యదర్శి సురేంద్ర చక్రవర్తి మరియు స్వామిరెడ్డి, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు కత్తి Kotesh Babu, city legal cell అధ్యక్షుడు వారు పాల్గొన్నారు.
అవన్నీ మీకు అందరికీ తెలుసు. ఈ ఎన్నికల ఫలితాలు జరుపు అయిపోయిన తర్వాత మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలపై కొన్ని భౌతిక దాడులు జరుగుతున్నాయని మనము గత రెండు రోజులుగా పేపర్లో కానీ, న్యూస్లో కానీ, వాట్సాప్లో కానీ, అన్ని సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాము. వీటన్నిటినీ భరించలేక కొంతమంది కార్యకర్తలు చాలా బాధల్లో ఉన్నారు. అందుకని వీరందరికీ మనము మనోధైర్యానికి ఇవ్వడానికి కోసం గాను రాష్ట్ర నాయకత్వం ఆదేశాల ప్రకారము ప్రతి జిల్లాలో ఒక మానిటరింగ్ కమిటీని, లీగల్ మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారము ఈ ఈ ప్రకాశం జిల్లాలో మన ఒంగోలులో జరిగే ఏదైనా మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలపై జరిగే దాడులలో దాడులపై మీరు మేము ఒక ఫైవ్ మెంబర్స్ తోటి ఒక కమిటీని నియమిస్తున్నాము. ఆ ఫైవ్ మెంబర్స్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళు మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అండగా ఉంటారు. ఏదైనా లీగల్గా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా కేసులు ఫైల్ చేయాల్సి వచ్చినా, ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అన్ని న్యాయ సలహాలు కానీ అవన్నీ మన ఈ టీం వాళ్ళు ఇస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా మేము చెప్పేది ఏంటంటే.
అందరూ కూడా సంయమనం పాటించి ఓపికగా ఉంటూ మన అందరికీ కూడా పీనల్ ప్రావిజన్ అనేది ఒకటి ఉంది, ఐపీసీ, దాన్ని ఉపయోగించుకుందాము. అందరూ కూడా కాన్స్టిట్యూషన్ కిందనే పనిచేస్తారు. ఎవరు అధైర్యపడకుండా మనోధైర్యంగా ఉండి మీకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నుంచి ఒక మానిటరింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేశారు. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే ఈ మానిటరింగ్ కమిటీకి మీరు ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పినట్లయితే జిల్లాలో ఎన్ని మండలాల్లో ఉన్న సమస్యలు కూడా మన అడ్వకేట్స్, లీగల్గా ఉండే అడ్వకేట్స్ వచ్చి మానిటర్ చేసి ఆ సమస్యల మీద మీకు ధైర్యంగా ఉంటూ, మీ వెంటనే ఉంటూ మీకు ధైర్యం చెప్పి ఆ సమస్యని తదితర పోలీస్ స్టేషన్లు ఏమైనా ఉంటే వచ్చి మాట్లాడి ఆ సమస్యని రిజాల్వ్ చేస్తారు. కార్యకర్తలు కూడా ఎవరు అధైర్యపడద్దు, మనోధైర్యంతో ఉండండి. ఈ ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో ఉన్నటువంటి లీగల్ మానిటరింగ్ కమిటీ పేర్లు మరియు వాళ్ళ నెంబర్లు ఇస్తున్నాను. దయచేసి అందరూ నోట్ చేసుకోండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వారికి ఫోన్ చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందరూ అందుబాటులో ఉంటారు. మిడ్ నైట్ ఏ టైం అయినా కూడా కాల్ చేయండి, మీ సమస్యలు వివరించండి. వెంటనే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తారు. దయచేసి అందరూ నేను చెప్పే పేర్లు మరియు వాళ్ళ నెంబర్ నోట్ చేసుకుందా మనం చేస్తున్నాను. కురిమి సత్యనారాయణ గారు, mobile number nine three nine zero four double one zero eight one. రెండోది కోమట్ల సామిరెడ్డి గారు.